SC వర్గీకరణకు అడ్డుపడేది మాలల్లో ఉండే కొందరు స్వార్థపరులు, మనువాదులే అని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. దళిత వర్గాల్లో ఎదిగిన మాలవర్గం అంబేడ్కర్ పోరాట స్ఫూర్తికి వ్యతిరేకంగా వెళ్తున్నారని మండిపడ్డారు. మాలలు అంబేడ్కర్ వారసులు కాదని అంబేడ్కర్ను అవమానిస్తున్నారని ఆరోపించారు. వివేక్ వెంకటస్వామికి ఎస్సీ వర్గీకరణకు అడ్డు తగిలే శక్తి ఉంటే కాంగ్రెస్కు రాజీనామా చేసి వర్గీకరణను వ్యతిరేకించే పార్టీలో చేరాలని సూచించారు.
దళిత వర్గాల హక్కుల్ని, ఆత్మగౌరవానికి అడ్డు తగిలే వాళ్ళను మనువాదులుగా పోల్చాడు. ఇప్పుడు వందేళ్ల తర్వాత దళితుల్లోనే ఒక ఎదిగిన వర్గం మిగిలిన వర్గాల హక్కులను హరించడానికి కుట్రలు చేస్తున్నప్పుడు, అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నప్పుడు వాళ్ళనే మేము మనువాదులు అంటున్నాం. ఈరోజు మా ప్రాతినిధ్యం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మా ప్రాతినిధ్యం లేదనే విషయం అర్థమైనప్పుడు, అవి కమిషన్లన్నీ నిర్ధారణ చేసినప్పుడు మా వాట మేము కోరుకోవడం అనేది అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణమైంది కదా, మా వాటకు అడ్డు తగులుతున్నది మనువాదుల ఆలోచనకు అనుగుణంగా ఉన్నది కదా, నేను తీసుకొచ్చిన ఈ రథాన్ని ఎవరైనా ముందుకు సాగి ముందుకు నడపండి, ముందుకు తీసుకెళ్ళండి, నేను ఇక్కడ రథాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, దాన్ని ముందుకు నడిపించండి, కానీ వెనుకకు లాగద్దు అని అంటాడు.